ఇప్పుడు అయిందా రుణమాఫీ? అయింది ఇప్పుడు జగన్ వచ్చాక.
రుణమాఫీ ఎందుకు కాదు?
వీళ్ళు నిలువునా ముంచేశారుగా.
మీరు పాత కీరుగా కడితే కొత్త తెస్తానన్నా.
ఏడిసే మళ్ళీ 80 ఏళ్ళు ఇప్పుడే మాఫీ చేశారన్నా.
మాటలు మాట్లాడతారా? ఎరుపులాగానా?
ఇంకేం కట్టాలరా బాబు?
రుణమాఫీ చేస్తానన్నారు, తీసుకున్న దానికి వడ్డీ రుణమాఫీ అన్నారు.
ఎప్పుడు చెప్పు, ఎప్పుడన్నా
నవరత్నాలు రత్నం అదే రాలిపోయిన రత్నం.
మీరు కడితే వడ్డీ లేని రుణాలు ఇస్తాను,
వడ్లు లేని రుణాలు ఇస్తారా మీరు?
వడ్డీ లేని రుణాలు ఇస్తానని చెప్పు. అంతేగాని మీ అప్పుల మీద తీద్దాం వల్ల.
నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుకో, తప్పుడు మాటలు.
ఇదేంట్రా ఇలా పెడతాం మమ్మల్ని, ఏ పంపుతావురా మాకు ఈ షాప్ ఏంట్రా?
అయిపోయా. నువ్వు నిజం చెప్పు.
ఇగో రే రే ఇవన్నీ సరే.
ఇప్పుడు మీరు మీ పాలనలో 3 నెలల్లో చేసిన ఒక అభివృద్ధి పని చెప్పు చాలు.
రే
సరే ఇప్పుడు
ఒక అభివృద్ధి పని చెప్తే నీతో మాట్లాడడం మేము. ఇంకా
నేను ఆగు, ఏ నా తొక్కలేదు కానీ
ఈ 2 నెలల్లో ఎవడైనా అభివృద్ధి చేసేయగలుగుతాడా?
3 నెలలు ఒకటి చెప్పు.
రే ఆగు.
ఫస్ట్ సంతకం ఆగు ఒకసారి ఆగు. రాజశేఖర రెడ్డి తొలి సంతకం రైతు రుణమాఫీ అన్నాడు, బంగారంలో చేశాడు ఆయన నాయకుడు ఆయన. మరి ఇక్కడ తొలి సంతకం డాక్టర్ ఇది సారీ ఆశా వర్కర్లు 10 ఏళ్ళు అన్నాడు.
ఎక్కడ
3 నెలల నుంచి జీతాలు ఎత్తలేదు. మరి వాళ్ళు ఏమైపోవాలి?
అసలే ఇప్పుడు జీతాలు ఎవరికి రాలేదా?
అమ్మఒడి అమ్మఒడి
ఎవరికి వచ్చినాయి?
ఎవరికి వచ్చినాయి? రాలేదంట. ఎవరికి వచ్చినాయి?
అమ్మ మీరు పొద్దున్న లేచి గూట్లోకి వెళ్ళి సాయంత్రం తాగి తొంగుండడం తప్ప ఏం తెలవదు అనమాట.
ఇప్పుడు మాకు ఏ పేపర్లోనూ రాలేదు.
మీరు మళ్ళీ వైసీపీ నాయకులు.
ఏ పేపర్లు రాలే?
రోజు పేపర్లో వస్తుందిరా, ఏం చూస్తున్నావు
పేపర్
పేపర్లు ఏమొస్తా?
ఈనాడు?
మా సాక్షి చదువుతున్నాం.
మీ సాక్షి లేదు,
మీ సాక్షిలో వస్తుందిలే, మీ సాక్షిలో
సాక్షి మీ సాక్షి లేదు వద్దే, మిగతా పేపర్లు ఉన్నాయి అన్ని చూడు.
ఇక ఇవన్నీ వదిలాయి. రైతు బంధు అన్నాడు, ఎకరానికి 15,000 ఇస్తున్నాడు పెట్టుబడి సాయం. నా చేను ఉడిచేసా, పొట్టలు లేత సిద్ధంగా ఉంది. ఇప్పుడు డబ్బులు రాలా, ఆఖరి కూడా మందు వేయాలి. ఆడెత్తాడా నువ్వు ఎత్తావా?
డబ్బులు లేవు మాకు,
అవనే ఉన్నాయి భూములు మీకే ఉంటాయి కదా, మేమేం తీసుకుంటాం కదా.
ఎవరా అంటే ఇప్పుడు బంద్ అయిపోతే చేను పోద్ది. రే మీ ఓడు వైఎస్ఆర్ ఓడు పెట్టిన మేనిఫెస్టో ప్రకారం ఇవాళ నాకు 2 లక్షలు రావాలి.
వస్తాయి.
నాకు 2 లక్షలు ఇచ్చి అంటే నాకు 2 లక్షలు, నేను రైతునే.
నువ్వు ఎవడమైనా వస్తాయి రైతువా?
రైతు బంధు పథకం చొప్పున 7 ఎకరాల చేనుకి 7 పదులు 70, 7 5 35, అంటే 1,00,000 రూపాయలు వేసుకో.
ఓకే ఓకే.
నా ముగ్గురు పిల్లలు చదివిస్తాక 3 15 45, అదొక 50, 1,50,000. ఏంటి అప్పుడు అలా లెక్క 1,50,000 వస్తాయి. నా 1,50,000 నాకు ఇచ్చి నా కొడక నువ్వు వెళ్ళు.
అదే
అదే అదేంటే తొలగించుకున్నాను ఓటు.
ఎవరు
మీరు రిజైన్ చేసేయండి, మా చంద్రబాబు నొక్కిస్తాం.
ఎవరు మీరు ఇవ్వాల్సిన ఈ పథకాలను ఇచ్చారా?
మీరు ఇచ్చాం.
మా పథకాల గురించి నీకెందుకు?
ఎవరితో చెప్పు.
ఇదేది ఏది
పథకం పేరు కూడా తెలదు.
రుణమాఫీ చేస్తారా?
చేయలేదా?
చేయలేదా?
చేసాం చేసాం చేసాం.
రుణమాఫీ ఎవరు చేశారు?
ముందు మీకే వచ్చినాయి మాకన్నా ముందు.
మా 1,50,000 నాకు ఇచ్చిన ఇక్కడ నుండి చదువులు. మా సైకిల్తో నీకు పని ఏంట్రా? మా సైకిల్తో నీకు పని ఏంటి? కాదు మా సైకిల్తో నీకు పని ఏంటి?
అయ్యి బాబా,
మీ
ఏం చెప్పమంటారంట్రా?
ఓడి పెట్టిన పథకాలు తప్ప తప్ప చెప్పరా.
ఎవరు?
మీ ఓడి పెట్టిన పథకాలు
మేము ఇప్పుడు చెప్పే పరిస్థితుల్లో కూడా లేము.
నవరత్నాలు
మేము 5 నెలలు పోయాక అప్పుడు
ఏ 5 నెలలు పోయాక అయిపోయింది వస్తాక.
ఏదో 3 నెలలు అయిపోయింది, మళ్ళీ 5 నెలలా?
ఎరా నెల అన్నారు, అదే అయిపోయింది. 3 నెలలు అన్నారు, అదే అయిపోయింది.
అదే మీ ఓడి పెట్టిన పథకాలు ఒక 10 చెప్పు చాలు.
ఇప్పుడు 5 నెలలు.
ఇప్పుడు మేము ఏం చెప్పలేము.
నవరత్నాలు చెప్పు ఏంటో.
డబ్బు లేదా ఇప్పుడు? డబ్బు లేనప్పుడు ఏం చెప్తాం?
మరి డబ్బులు లేనప్పుడు ఏనా గుడి కట్టావు?
రాష్ట్రం విడిపోయినప్పుడు చంద్రబాబు గారు మూట కట్టుకొచ్చేయండి అక్కడ నుండి డబ్బు.
కానా అక్కడ నుండి వచ్చే వెళ్దాం గుట్టి చేతులతో అమరావతి కట్టాడు, పోలవరం కట్టాడు.
ఎప్పుడు
మీ ఓడు ఏదైనా ఉన్నా దెంగేద్దామని వచ్చారా మీరు?
ఎవరు మేము దిగితే ఎమ్మెల్యేలు కూడా తినకుండా ఎందుకు అతను?
మీరు ఏరా
అయ్యి బాబు
ఎవరో మీరా?
ఆడు గడ్డి మేటకాడ కుక్కలు అంటాడు.
కాసేస్తున్నారు
ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా రూపాయలు తినకుండా ఆపేస్తున్నావా?
ఇంకెంతో లేదు, టైం అయిపోయింది మీ టైము.
ఆపండి ఆపండి, ఎమ్మెల్యేలు అయిపోయిందిలే గొడవ.
ఏంటయ్యా అయ్యేది అవనవయ్యా? ఇప్పుడు ఒకసారి చేత కొట్టు, ఒకసారి వానాకాలం, ఒకసారి ఎండాకాలం వస్తాయి.
ఇప్పుడు అమ్మఒడి పథకంలో పిల్లలకైనా నోటికాడ కూడాడతారా?
మాకు మొత్తం వేసకాలమే.
పెడతాం
ఎప్పుడు
ఏమో 5 ఏళ్ళు 5 ఏళ్ళు జరగనే ఉంటాయి ప్రభుత్వం.
పోనీ ఈ ఆశా వర్కర్ల జీతాలంటే ఇవ్వచ్చుగా?
అరే
ఆరే 5 సంవత్సరాలు అయిపోయాక వేస్తారంటరా.
ఏంటి
లాస్ట్లో వేస్తారా?
5 సంవత్సరాలు
5 సంవత్సరాలు కదా, 5 నెలలు అవనే ఉండదు అయ్యా సార్.
పోనీ ఆశా వర్కర్ల జీతాలు
లేదు లేదు, రే రే బాబాయ్,
ఆశవాకుల జీతాలు అది ఇవ్వకుండా వాళ్ళు ఏం తింటారు, ఇస్తారు కదా.
ఏది 3 నెలలు అయింది, మరి ఏంది తినకుండా?
ఏ 3 నెలలు అయింది వాళ్ళు జాబ్లో జాయిన్ అయ్యి.
మీరు వచ్చి 3 నెలలు అయింది కదా.
మీరు వచ్చి 3 నెలలు అయింది.
ఆశా వర్కర్లు చిన్నప్పటి నుంచి చేస్తున్నారు.
మేము 3
నేను చిన్నప్పటి నుంచి చేస్తాను. నీకు
ఒరే రే అవన్నీ 10,000 కాదు, కనీసం 5,000 ఏమంటారు వాళ్ళకి. వాళ్ళు రోడ్డు ఎక్కేస్తున్నారు, ఆ
పాపం కొట్టు పోతారు.
ఎక్కడెక్కారు ఎక్కడెక్కారు?
5,000 కూడా ఇస్తలేదంటగా వాళ్ళకి. మామూలుగా 5,000 జీతం, మరి 5,000 ఇవ్వచ్చుగా.
3,000 ఏమో వేరే వచ్చాయి.
3 నెలల నుంచి 5,000 కూడా ఆపేశారంట.
ఇస్తాం డబ్బు ఎంత కలిసి ఒకసారి మూడుగడ్డ రిలీజ్ చేస్తా సిద్ధంగా ఉన్నాం కదా.
3,000 ఇన్సెంటివ్, 5,000 జీతం వచ్చేది, 8,000 వచ్చేయి.
ఎక్కడ నుండి దెంకొస్తున్నారు బాబు?
ఇదంతా ఒకేసారి
ఎక్కడ నుండి దెంకొస్తారో చెప్పండి బాబు.
ఇదంతా
ఒకసారి మూట కట్టేస్తారు మీరు.
మరి మా వాడు ఉన్నప్పుడు అందరికి ఇచ్చేవాడు కదరా.
ఎంతసేపు చంద్రబాబు ఇల్లు ముంచేద్దాం, అమరావతి మునిగిపోయింది, ఏదో కౌర్లు దొనకొండలో పొలాలు అమ్ముకుంటాకని చెప్పొచ్చుగా.
ఒరే కానీ కానీ ఒక్క మాట నిజం
ఎక్కడ బయట తీద్దాం, ఇదే పని సరిపోతుంది.
రే, రే నేను చెప్.
మా సీన్ మీకు లేదు.